నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు మనం చూసుకుంటే ఎక్కువ శాతం భూభాగం ఎడారి ప్రాంతం కలిగి ఉంటాయి. అలాగే ఈ యొక్క ఎడారి ప్రాంతంలో మనం చూసుకుంటే వేల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు, ఒంటెల దగ్గర కానీ గొర్రెల దగ్గర కానీ. కానీ సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే ఒక తెలంగాణ యువకుడు తప్పిపోయి మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే తెలంగాణ రాష్ట్రం కరీంనగర్కు చెందిన షహాబాజ్ ఖాన్ 27 సంవత్సరాలు సౌదీ అరేబియాలోని ఎడారిలో దయనీయ స్థితిలో మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఆల్ హాసా టవర్ టెక్నీషియన్ అయిన అతడు 5 రోజుల క్రితం తన యొక్క స్నేహితుడితో కలిసి కారులో ఒక చోటుకి వెళ్ళాడు. GPS పనిచేయకపోవడంతో దారి తప్పి ప్రమాదకరమైన రబ్ ఆల్ కలీ అనే ఎడారిలోకి వెళ్లిపోయారు. ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం, పెట్రోల్ అయిపోవడంతో అందులో చిక్కుకుపోయారు. డిహైడ్రేషన్, విపరీతమైన ఎండతో పూర్తిగా బలహీనపడిన తర్వాత ఇద్దరు మరణించినట్లు సౌదీ అధికారులు తెలియజేశారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు దారి తప్పిపోయిన తర్వాత ఎడారిలోకి ప్రవేశించారు. ప్రమాదకరమైన ఎడారిలోకి ప్రవేశించిన తర్వాత కూడా వాళ్ళు ఎటువైపు వెళుతూ ఉన్నారో వాళ్ళకు తెలియదు. ఒక పక్క పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయిన తర్వాత కూడా మనం చూసుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ పెట్రోల్ అయిపోయినా సరే బ్యాటరీలో, కారు బ్యాటరీలో మనం చూసుకుంటే ఒక రవ్వ ఛార్జింగ్ ఉంటుంది. ఆ యొక్క ఛార్జింగ్ లో మనం కానీ USB cable పెడితే గానీ మన యొక్క కారులో అయితే ఛార్జింగ్ వస్తూ ఉంది. అలాగే వీరి యొక్క మరణాల వెనుక నేరపూరిత అనుమానాలు కూడా ఉన్నాయి. మరి సౌదీ అధికారులు, పోలీసులు ఈ యొక్క కేసును నమోదు చేసి దర్యాప్తు చేయవలసిందిగా మనమైతే కోరుకుందామన్నా. ఎందుకంటే ఒకసారి GPS తప్పిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అదే రూట్లో వెనక్కి వచ్చినా సరే తిరిగి వచ్చేస్తారు. సౌదీ ఎడారిలో ఇలా చనిపోవడం చాలా బాధాకరం. అలాగే వీరి మరణాల వెనక ఉన్న గల కారణాలను సౌదీ పోలీసులు గుర్తించాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.